నమస్తే, నేను ఇందు. ముంబై నటి జత్వానీ కేసులో ఇంటెలిజెన్స్ చీఫ్ PSR Anjaneyulu గారు అరెస్ట్ అయిన విషయం మనకు తెలిసిందే. సో మరి దీనికి సంబంధించి PSR Anjaneyulu గారు అయితే తీవ్ర వ్యాఖ్యలు అయితే ఇవాళ చేశారు. మీరు అరెస్ట్ చేస్తారని ఆల్రెడీ నాకు తెలుసు, అందుకే నేను బెయిల్ కూడా అప్లై చేయలేదు, మీకోసమే జస్ట్ వెయిటింగ్ అంటూ ఒక వ్యాఖ్యలు చేశారు. మరి దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి ఇవాళ చూసుకోవచ్చు, ఇంటెలిజెన్స్ చీఫ్ PSR Anjaneyulu గారు అయితే అరెస్ట్ అయ్యారు. మరి ఇవాళ ఒక ఆరోపణలు అయితే చేస్తున్నారు ఆయన, లైక్ మీరు ఎలాగో మీరు అరెస్ట్ చేస్తారని నాకు తెలుసు, నేను జస్ట్ మీకోసమే వెయిటింగ్, నేను రెడీగా ఉన్నాను అరెస్ట్ అవ్వడానికి అన్నట్టు ఒక వ్యాఖ్యలు అయితే చేశారు. ఏమంటారు సార్ దీని గురించి?
అంటే బ్యాడ్ ఐపీఎస్ ఎందుకని అంటున్నామంటే బ్యాడ్ గర్ల్ అంటున్నాడు. ఎవరిని? కాదంబరి జత్వాని, ఒక డాక్టర్, ఒక యాక్టర్, ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ.
జత్వాని. అవును. అవును.
ఏది వాళ్ళ నాన్న ఆర్మీలో రిటైర్డ్ ఎంప్లాయ్, వాళ్ళ అమ్మ ఆర్బీఐలో రిటైర్డ్ ఎంప్లాయ్.
అవును.
అలాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక మహిళని ఒక ఐపీఎస్ అయి ఉండి నువ్వు బ్యాడ్ గర్ల్ అన్నావంటే నువ్వెంత బ్యాడ్ ఐపీఎస్?
అవును.
అసలు ఎన్ని కేసులు నీ పైన, ఎంత వివాదాస్పదం. ఒక పోలీస్ అధికారి దేశ చరిత్రలో అంటే డిఐజీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళు జైలుకి వెళ్ళే పరిస్థితి అంటే సిగ్గుచేటు.
అవును.
ఏది ఆ మూడు అక్షరాలు సిగ్గుపడుతున్నాయి, ఇతనా ఐపీఎస్ అంటూ ఇండియన్ పోలీస్ సర్వీస్
అవును. ఐపీఎస్ క్యాడర్లో ఉంటూ కూడా సంచలనం రేపింది అసలు ఇలా అరెస్ట్ అవ్వడం, ఐపీఎస్ క్యాడర్లో ఉండి కూడా అరెస్ట్ అవ్వడం ఇప్పటివరకైతే కనీ విని చూడండి ఇప్పటిదాకైతే.
అంటే ఆ మూడు అక్షరాలు సిగ్గుపడుతున్నాయి.
అవును సార్.
ఇండియన్ పోలీస్ సర్వీస్ కాదు, ఇండియన్ సైకో సర్వీస్. తను చేసింది పోలీస్ సర్వీస్ కాదు, ఇతను చేసింది ఏంటి? సైకో సర్వీస్ అన్నమాట. ఒక ఉన్మాదుల సేవలో ఏ విధంగా PSR ఆంజనేయులు గత 5 ఏళ్లుగా అంటే ఏంటి వీరభక్త జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఉంటాడు, రేపు పోతాడు.
అవును.
ఇప్పుడు చంద్రబాబు నెక్స్ట్ టైం ఓడిపోవచ్చు. అంటే వ్యక్తుల కోసం మీరు వ్యవస్థని బలిపెడతారా?
అంటే ఒక వైసీపీ నెక్స్ట్ అధికారంలోనే ఉంటుంది అనే ఒక ధీమాతోనే ఇలా చేశారు అని అంటారు.
అంటే నీకు ఇదే నా ఇచ్చిన ట్రైనింగ్ ముస్సోరీలో? ఆ రోజు నువ్వు చేసిన ప్రమాణం ఏంటి? నీకు ఇచ్చిన మాన్యువల్ ఏంటి? అసలు ఐపీఎస్ అంటే ఏంటి? ఐఏఎస్ అంటే ఏంటి? అరే మేము సేవ కోసం వచ్చాం, ప్రజల సేవ కోసం వచ్చామని చెప్పి మీరు ప్రమాణం చేసి ఆ రోజు ముస్సోరీలో శిక్షణ పొంది మీరు ఉన్మాదుల సేవ చేసేది.
ఇప్పుడు ఇతనేంటి మొత్తం వివాదాస్పదమే. ఇందాక మనం అనుకున్నది అదే, దేశ చరిత్రలో ఏ ఐపీఎస్ ఇంత కాంట్రవర్సీ కాలేదు.
అవును. అవును.
ఎక్కడ ఎస్పీగా పనిచేస్తే అక్కడ నువ్వు మహిళలను వేధిస్తావా? ఒక కమ్యూనిస్ట్ నాయకురాలను, సిపిఎం నాయకురాలు రమాదేవి, ఇతను అమ్మాయి కనపడితే కన్నేస్తాడు, వలేస్తాడు, వేధిస్తాడు, హింసిస్తాడు. ఒకచోట గుంటూరులో అదే చేసావు ఎస్పీగా, ఖమ్మంలో అదే చేసావు ఎస్పీగా, విజయవాడలో అదే చేసావు సిటీ కమిషనర్గా. ఇప్పుడు వైసీపీలో ఇప్పుడు ఉన్నటువంటి వల్లభనేని వంశీ నీ మీద కేసు పెట్టాడా లేదా ఆ రోజు తెలుగుదేశంలో? ఆ డాక్టర్కి, ఆ మహిళా డాక్టర్కి నువ్వు మెసేజ్లు పంపావా లేదా? నువ్వే ఒప్పుకున్నావు నేను మెసేజ్లు పంపానని. అదేమంటే నేనే ఆమెను ట్రాప్ చేశానంటావు. ఇంత కన్నింగ్ యాటిట్యూడు అంటే అందుక నిన్ను ఐపీఎస్ చేసింది.
ఓకే.
ఇప్పుడు ఇవాళ కాదంబరి జత్వానీని నువ్వు బ్యాడ్ గర్ల్ అంటున్నావంటే ఎవరు బ్యాడ్? కెరీర్లో నీ అంత బ్యాడ్ ఇంకెవరైనా ఉన్నారా?
సో మరి దీనికి సంబంధించి అంబటి రాంబాబు గారు అయితే ఒక వ్యాఖ్యలు చేశారు సార్. అంటే గుంటూరు ఎస్పీగా PSR Anjaneyulu గారు ఉన్నప్పుడైతే అందరినీ గడగడలాడించారు, శాంతి భద్రత కట్టుదిట్ట విషయంలో ఎవరైనా PSR Anjaneyulu గారి తర్వాతనే అన్నట్టు ఆయన చెప్పుకొచ్చారు. అంటే
అంటే అంబటి రాంబాబు సర్టిఫికేట్ ఇచ్చాడంటే నాకు అర్థం కావట్లా. ఇప్పుడు అంబటి రాంబాబు చరిత్ర ఏంటి, అతనికి ఉన్నటువంటి ఇదేంటి, ఎన్ని కాంట్రవర్సీ, ఎంతమంది మహిళలు అంబటి రాంబాబు? అరే రకరకాల ప్రచారం, ఏదో గంటని అరగంటని ఎవరెవరు ఆడపిల్లల పేర్లతో అతను. అంటే రాంబాబు ఇతనికి కితాబు ఇచ్చాడంటేనే ఇతను ఎలా అంటాడో మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట.
అవును.
సిన్సియర్ ఆఫీసర్ అంటాడు.
అవును. అవును.
జగన్మోహన్ రెడ్డి కంటికి వీళ్ళంతా అందగాళ్ళు. వల్లభనేని వంశీ ఒక అందగాడు, దేవినేని అవినాష్ ఒక అందగాడు, జోగి రమేష్ ఒక అందగాడు. అంటే జగన్ చూసే అందం అవినీతి మందం.
ఓకే.
ఎవడంత అవినీతి పరుడైతే జగన్కంతా అందగాడు, ఎవడంత ఆడాళ్ళని ఏడిపించేవాడైతే అంబటి రాంబాబుకి అంత సిన్సియర్ అతను.
రోజా గారు కూడా ఒక ఆరోపణ చేశారు సార్. అంటే అధికారంలో ఉన్నారు కాబట్టే పోలీసులను అడ్డు పెట్టుకొని రౌడీయిజం చేస్తున్నారు, కావాలనే కక్ష గట్టి ఇవన్నీ చేస్తున్నారు అన్నట్టు కూడా ఆవిడ నిన్న చెప్పారు.
అంటే ఎవరన్నా ఐపీఎస్ ఆమెను కిడ్నాప్ చేశారా? ఇప్పుడు ఏది కక్షపూరిత పాలన అంటే ఐపీఎస్లు వెళ్ళి కిడ్నాప్ చేసి పట్టుకొచ్చింది కక్షపూరిత పాలన.
అవును. అవును.
మీ హయాంలో జరిగింది అది. ఆ కేసులో ఇవాళ మీ వాడు మీ ఐపీఎస్ అరెస్ట్ అయ్యాడు.
అవును.
ఇప్పుడు కాదంబరి జత్వానీని కిడ్నాప్ చేయడం కోసం ఐపీఎస్ని పంపుతారా ముంబై? కేసు పెట్టింది ఫిబ్రవరి 1వ తారీఖు అయితే మీరు జనవరి 31 టికెట్లు ఎలా బుక్ చేస్తారు?
అవును సార్. అందులో మరి విశాల్ గున్ని గారు చెప్పిన ఒక వ్యాఖ్యనైతే చాలా సంచలనంగా మారింది.
ఇది వాళ్ళే చెప్పారు. ఏది ఇవాళ PSR Anjaneyulu గుట్టు అంతా బయట పెట్టింది ఎవరు?
అవును.
ఇంకొక ఐపీఎస్.
అవును.
ఇప్పుడు విజయసాయిరెడ్డి గుట్టు అంతా బయట పెట్టింది ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల గుట్టు అన్ని బయట పెట్టింది విజయసాయిరెడ్డి. ఇప్పుడు మనం చూసాం వరుస పెట్టి కసిరెడ్డి రాజు గుట్టు బయట పెట్టింది విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి గుట్టు బయట పెట్టింది విజయసాయిరెడ్డి.
అవును, విజయసాయి రెడ్డి.
అంటే మీలో మీరే ఒకళ్ళ పక్కన ఇంకొకళ్ళ గుంతలు తవ్వుకుంటా దీనికి చంద్రబాబు మీద పడి ఏడిస్తే ఏం లాభం, కూటమి ప్రభుత్వం మీద పడి ఏడిస్తే లాభం?
అవును, వాళ్ళలోనే ఐక్యత లేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి గుంత తవ్వింది ఎవరు? సొంత చెల్లి షర్మిల. షర్మిల ఆస్తి మింగింది ఎవరు? అన్న జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ వివాదం ఎవరెవరి మధ్య?
జగన్మోహన్ రెడ్డి
అన్నా చెల్లెళ్ళ వివాదం.
అన్నా చెల్లెల మధ్య.
మీరు మీరు కొట్టుకుని రోడ్డెక్కి చంద్రబాబు ఏం చేస్తాడు? తెలుగుదేశం ఏం చేస్తుంది? పవన్ కళ్యాణ్ జనసేన ఏం చేస్తుంది? ఇప్పుడు విజయసాయిరెడ్డి కసిరెడ్డి రాజును ఇరికిచ్చాడు, అతను ఒక ఇంటెలిజెంట్ క్రిమినల్ అన్నాడు.
అవును అవును
సాయిరెడ్డే ఇంటెలిజెంట్ క్రిమినల్ అనుకుంటే అతన్ని మించిన ఇంటెలిజెంట్ క్రిమినల్ కసిరెడ్డి రాజు అని అతను సర్టిఫికెట్ ఇస్తున్నాడు.
అవును అవును.
కసిరెడ్డి రాజు సాయిరెడ్డిని బట్టేబాజ్ అన్నాడు.
దూషించాడు బట్టేబాజ్ అని చెప్పేసి.
బట్టేబాజ్కి 10 పోస్టులు ఇచ్చినాడు. ఎంత బట్టేబాజ్ అంటే బట్టేబాజుల పార్టీయా ఇది? అంటే బట్టేబాజుల సంఘానికి అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇప్పుడు వీళ్ళకి ఓట్లు వేసిన వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు, ఇలాంటి బట్టేబాజ్ పార్టీనా మేము గెలిపించింది.
<laughs> అవును అవును.
ఇప్పుడు విజయసాయిరెడ్డికి 10 పోస్టులు ఎందుకు ఇచ్చాడు? అతనే రాజ్యసభ పక్ష నాయకుడు, అతనే పార్లమెంటరీ పక్ష నాయకుడు, అతనే రాజ్యసభ ప్యానల్ స్పీకరు, 9 పార్లమెంటరీ కమిటీలకు అతనే మెంబరు, లోక్సభ నెల్లూరు అభ్యర్థి అతనే, ఢిల్లీలో ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి అతనే. బట్టేబాజా?
సో మరి లిక్కర్ స్కామ్లో చూసుకుంటే A1గా కసిరెడ్డి గారు అయితే A2గా మిథున్ రెడ్డి గారే అని చెప్పేసి జగనే స్వయంగా చెప్తున్నారు. దీని గురించి ఏమంటారు సార్?
అంటే ఇవాళ ఒక లిక్కర్ మాఫియా అని కాదు, ఇప్పుడు ఏది మొత్తం లిక్కర్ మాఫియా డొంక కదిలితే నీకు తాడేపల్లిలో భూకంపం వచ్చింది. ఇప్పుడు దీనిలో A1 అసలు జగన్మోహన్ రెడ్డి.
అవును.
యాక్చువల్గా కసిరెడ్డిని పెట్టారు A1గా, తర్వాత అది మారుస్తారు. ఆ నంబరింగ్ ఏముంది, అది పోలీసులు వచ్చినటువంటి వాళ్ళ ఆధారాలను బట్టి దొరికినటువంటి సాక్ష్యాలను బట్టి ఆ A1, A2, A3 అవి డిసైడ్ అవుతాయి. ఇప్పటి వరకు కసిరెడ్డి రాజు A1, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి A1 అవుతాడు.
అవును అవును, ఖచ్చితంగా.
దీంట్లో A2గా విజయసాయిరెడ్డి వస్తాడు. అందరూ వచ్చినటువంటి పరిస్థితుల్లో ఇవాళ PSR ఆంజనేయులు వీళ్ళందరినీ పెంచి పోషించాడు, పోలీస్ పరంగా పూర్తి సహకారం అందించాడు.
ఓకే.
అంటే ఇప్పుడు అతను గుంటూరులో అంత సిన్సియర్గా పనిచేశాడని అంబటి రాంబాబు అన్నాడంటే అంటే ఏంటి, ఫ్యాక్షనిస్టులు అనే పేరుతో నువ్వు చిత్తకొట్టుడు కొట్టడమా?
ఇప్పుడు జూలకంటి బ్రహ్మారెడ్డిని సిఐడి కార్యాలయంలో డార్మెటరీలో అడ్డంగా పడుకోబెట్టి నీకు కాళ్ళు ఎరగొట్టారు. ఇప్పుడు మొన్న జరిగినటువంటి RRR రఘురామకృష్ణరాజును ఎలా అయితే చిత్రహింసలు పెట్టారో, చితక్కొట్టారో, ఇలాగే అప్పట్లో PSR ఆంజనేయులు గుంటూరులో కొట్టాడు వీళ్ళందరినీ.
అవును. ఓకే. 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 ఆహా!
పిన్నెల్లి లక్ష్మారెడ్డిని కొట్టాడు, జూలకంటి బ్రహ్మారెడ్డిని కొట్టాడు, అటు ఒక 40 మందిని ఇటు ఒక 40 మందిని చితక్కొట్టారు.
హుహు. హ్మ్.
ఇదా ఎవరిచ్చారా అధికారం నీకు?
హ్మ్. హ్మ్.
కొట్టమని ఏ కోర్టు చెప్పింది? అంటే కౌన్సిలింగ్ అంటే కొట్టుడా?
హ్మ్. హ్మ్.
మీరు మానసికంగా పరివర్తన తేవాలా?
హ్మ్.
ఇవాళ నీ చేత కొట్టించుకున్నాళ్ళు అతను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి మాచర్ల ఎమ్మెల్యే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇవాళ నీ చేత కొట్టించుకున్నాడు రఘురామకృష్ణరాజు, అతను ఉండే ఎమ్మెల్యే కాదు, అతను ఇవాళ డిప్యూటీ స్పీకర్ శాసనసభ.
హ్మ్. అవును. హ్మ్.
నువ్వెక్కడా?
అవును.
జైలా? అంటే every dog has a day అనే ఆ సామెత అదేదో పాజిటివ్గా వాడతాం కానీ నెగటివ్గా వాడితే ఈ కుక్కలందరికీ వాళ్ళ రోజు వస్తుందా అంటే, ఎందుకంటే పిఎస్ఆర్ ఆంజనేయుల పట్ల వాళ్ళ కనీసపు సానుభూతి ఉండట్లేదంటే అసలు అతను పిఎస్ఆర్ కాదు వైఎస్ఆర్ ఆంజనేయులు అంటున్నారు.
నెగెటివ్‌గా గూడా. <laughs> అవును. Correct sir. అవును.
అంటే ఎలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నువ్వు ఎందుకు ఇంత చెయ్యాలా, వాళ్ళ కోసం నువ్వు బలవడం ఏంటి
హ్మ్. సో, ఇంకొకటేంటంటే ఒక ఐపీఎస్ డిపార్ట్మెంట్‌లో ఉంటూ, పోలీస్ డిపార్ట్మెంట్‌లో ఉంటూ, పోలీస్ ఆఫీసర్స్‌తో సెల్యూట్ కొట్టించుకోవాల్సిన పిఎస్ఆర్ ఆంజనేయులే ఇవాళ అదే పోలీసులు చేతులకి బేడీ ఏసి జైలుకి పంపిస్తున్నారు. ఏంటి?
అంటే ఇవాళ చట్టం ఎవరిని ఉపేక్షించదు.
హ్మ్.
చట్టం చేతులు చాలా పొడవైనవి. అతను ఎవరైనా కావచ్చు, ఏముంది, అతను ఐపీఎస్ అయితే ఏంటి, అతను కానిస్టేబుల్ ఏంటి, అతను కామన్ మ్యాన్ అయినా ఎవరైనా సరే ఒకటే కదా.
హ్మ్. కరెక్ట్.
రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగం, ఇదేంటి ఇండియన్ పీనల్ కోడ్, ఇది బిఎన్ఎస్ అన్నమాట, భారతీయ న్యాయ సంహిత.
యెస్. అవును.
ఎవరైనా ఒకటే, సిటిజన్స్ అందరూ కూడా.
హ్మ్.
కాకపోతే ఒకటి, పవర్ ఉందని గనక తల పొగరుతో గనక వ్యవహరిస్తే తల దించేది ప్రజలే.
హ్మ్. హ్మ్. అవును సార్. కరెక్ట్. ఓకే సార్. నమస్తే.